ప్రకాశ్‌రాజ్ ట్వీట్ల పరంపర కొనసాగుతూనే ఉంది. జస్ట్ ఆస్కింగ్ పేరుతో సమకాలీన అంశాలపై తన అభిప్రాయాలు తెలియజేస్తుంటారు. ఇప్పుడు తెలంగాణ రాజకీయాలపైన స్పందించారు. మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ చేసిన ట్వీట్ ఇప్పుడు సంచలనంగా మారింది. నిన్న మొన్నటి వరకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేస్తూ ట్వీట్ చేసిన ప్రకాష్ రాజ్ ఇప్పుడు తెలంగాణ రాజకీయాలపై ట్వీట్స్ మొదలుపెట్టారు. రెండు రాష్ట్రాల్లో ఏ రాజకీయ నాయకుడైనా సరే సినీ ఇండస్ట్రీకి సంబంధించి కామెంట్స్ చేస్తే ప్రకాష్ రాజ్ వెంటనే సోషల్ మీడియాలో స్పందిస్తున్నారు. లడ్డూ వివాదం మీద పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఆ గాలి తెలంగాణ వైపు మళ్ళింది. కేటీఆర్ పై ఆరోపణలు చేస్తూ మంత్రి కొండా సురేఖ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ చాలా స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. జస్ట్ ఆస్కింగ్ అంటూ చేసిన ఆయన ట్వీట్ ప్రస్తుతం సంచలనంగా మారింది. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాలో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూపా, జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్ చేశారు. కొండా సురేఖ సినీ ఇండస్ట్రీని రాజకీయాలతో ముడిపెడుతూ మాట్లాడిన ఓ వీడియో క్లిప్ ని ట్యాగ్ చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ ఆరోపణల విషయంలో స్టార్ట్ అయిన ట్వీట్ వార్ కొనసాగుతూనే ఉంది. గాంధీ జయంతి సందర్భంగా పోస్ట్ పెట్టిన ఆయన మరోసారి మతం, రాజకీయాలను ఉద్దేశించి సూక్తులు షేర్ చేశారు. ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. మహాత్మా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకుని వారి సూక్తులు, సందేశాలను నెటిజన్లతో పంచుకున్నారు ప్రకాష్ రాజ్. మైనారిటీల గురించి మహాత్మా గాంధీ చెప్పిన మాటలను, అలాగే మనకు పాకిస్తాన్ మధ్య వ్యత్యాసం విషయంలో లాల్ బహదూర్ శాస్త్రి చెప్పిన మాటలను తన ట్వీట్లో ప్రస్తావించారు ప్రకాష్ రాజ్. దీంతో పాటు అందరికీ గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి శుభాకాంక్షలు, ఇకనైనా ఈ నిజాన్ని బలంగా అర్థం చేసుకోవాలి అని పేర్కొన్నారు. ఇది వైరల్ గా మారింది. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ ఘటనపైన ప్రకాష్ రాజ్ ఘాటుగానే స్పందించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్స్ ఖాతాను ట్యాగ్ చేస్తూ, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో జరిగిన ఘటన ఇది, విచారించి చర్యలు తీసుకోండి, మీరెందుకు అనవసరమైన భయాలు కల్పించి దీన్ని జాతీయ స్థాయిలో చర్చించుకునేలా చేస్తున్నారు? మన దేశంలో ఇప్పటికే ఉన్న మతపరమైన ఉద్రిక్తతలు చాలు, కేంద్రంలో ఉన్న మీ స్నేహితులకు ధన్యవాదాలు, #జస్టాస్కింగ్ అంటూ పెట్టిన పోస్ట్ వైరల్ అయింది. తరువాత ఇక చాలు, ప్రజల కోసం చేయాల్సిన పనులు చూడండి అని మరో ట్వీట్ కూడా చేశారు. నెయ్యి కల్తీ అంశంపైన ప్రకాష్ రాజ్ ఎక్స్ వేదికగా స్పందించారు. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాకండి, #జస్టాస్కింగ్, #జస్ట్ప్లీడింగ్ అనే హ్యాష్ ట్యాగ్లతో తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ పెట్టారు. సో ఇలా ప్రకాష్ రాజ్ తెలుగు రాష్ట్రాల్లోని తాజా పరిణామాలపై వస్తున్న ట్వీట్లతో హోరెత్తిస్తున్నారు. విదేశాల్లో షూటింగ్లో ఉన్న ఆయన ఇండియాకు వచ్చాక ఇంకా ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. అప్పుడే ఆయన ట్వీట్ల ఉద్దేశం ఏంటో తెలుస్తుంది.